చూస్తూ ఉన్నాం, సంవత్సరానికి కోటి రూపాయలు కట్టి అమెరికా వీసా పాస్పోర్ట్లు అప్లై చేసుకోవాలంటా ఉన్నారు. అందుకోసం మోడీ గారు, భారత ప్రధాని నరేంద్ర మోడీ అంటున్నారు, విదేశీ వస్తువుల కన్నా స్వదేశీ వస్తువుల వాడకమే దేశ గౌరవాన్ని, సమృద్ధిని పెంచుతాయంట అన్నాడు. అదే కాకుండా విదేశీ విద్య మీద అంత మోజు పెంచుకోకండి అని చెప్పేసి భారతీయ యువజన విద్యార్థుల్ని సూచన సలహా ఇస్తున్నాడు. ఇప్పటికే చైనా అధ్యక్షుడు ఏం చెప్తా ఉన్నాడంటే, చైనా అధ్యక్షుడు మా చైనాని, మా నూతన చైనాని చైనా విద్యార్థులు నిర్మిస్తూ ఉన్నారు. భారత్కు సంబంధించి వచ్చినప్పుడు భారత విద్యార్థులు అమెరికాని నిర్మిస్తూ ఉన్నాడు అని చెప్తా ఉన్నారు. సో అందుకోసం భారతీయ విద్యార్థులంతా కూడా అక్కడ చదువుకొని, అక్కడ సెటిల్ అయ్యి, అక్కడ అనేక innovations, software, cloud burst, digital technology, ఇట్లా అనేక విభాగాలు, agriculture, non agriculture sector, అన్ని రంగాలకు సంబంధించినటువంటి వాటిని భారత విద్యార్థులు నూతన అమెరికాని ఆవిష్కరిస్తూ ఉన్నారని అన్న మాటలు భారత సమాజానికి, భారత విద్యార్థి యువజన రంగానికి సవాలుగా, లేకపోతే ఒక చర్చనీయాంశంగా దేశవ్యాప్తంగా చర్చకి దారితీసిందని చెప్పవచ్చు. సో చైనా విద్యార్థులంతా ఆ దేశ అభివృద్ధి కోసం బాటలు వేస్తుంటే, భారతీయ విద్యార్థులు ఇక్కడ కట్టినటువంటి, ఇక్కడ ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ప్రజలు ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద, మంచినూనె మీద, వీటన్నిటి మీద పరోక్ష పన్నులు కట్టినప్పుడు ఈ పన్నుల నుంచి వచ్చినటువంటి డబ్బుల్ని ఈ దేశంలో చదువుకునే విద్యార్థులు, వాళ్ళకు ఉపాధ్యాయులు కానీ, పాఠశాలల్లో, విద్యా సంస్థల్లో, కళాశాలల్లో మౌలిక వసతుల కల్పనకు సంబంధించి ఈ దేశ ప్రజలు చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించి కట్టినటువంటి పన్నులతో చదువుకున్నటువంటి భారతీయ విద్యార్థులు విదేశాలకు వెళ్ళి సెటిల్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇది దేశవ్యాప్తంగా చైనా అధ్యక్షుడు జిన్పింగ్ అన్న మాటలు దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. చైనా విద్యార్థులు నూతన చైనాని ఆవిష్కరిస్తూ ఉంటే, నూతన చైనాని ఇన్నోవేషన్ చేస్తూ ఉంటే, భారతీయ విద్యార్థులు, భారతీయ యువజనులు భారతదేశంలో చదువుకొని విదేశాలకు వెళ్ళి అక్కడ సెటిల్ అవుతూ నూతన అమెరికాని నిర్మిస్తున్నారనేది దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతూ ఉంది. ఈ మాటలు, ఈ వ్యవస్థలు, ఈ ఫోటోలు, వీడియోలు. సో నూతన భారతదేశాన్ని నిర్మించుకోవాల్సినటువంటి అవసరం నూతన భావి భారత పౌరుల మీద ఉన్నది. ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటారు కదా, దానికి సంబంధించి ఆ విధంగా నూతన భారతదేశాన్ని నిర్మించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.